Hi friends, welcome to our YouTube channel Village Boys Telugu prank videos. Please do subscribe, keep supporting, please encourage us.
So what's up, what's up my rowdy boys and girls?
ఎవరు? కానూరునా? సురేష్ అని నువ్వేనా? నువ్వు కాదంటున్నావా?
కాదన్న బాబు.
ఫోన్ చేసి సెల్ ఫోన్ చేశారు. లైన్
ఫోన్ ఏదా?
ఏ గురు, ఓయ్ రండి మీరు కూడా.
మాది ఇల్లు
ఇల్లు అంటున్నా మరి. సురేష్ అంటే కానూరు సురేష్ అంటే ఎవరు?
ఈడు.
నీ పేరేంటి?
కానూరు అగ్రహారం అన్న.
ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అనమాట.
నీదెవరు?
మాది తేపర్రు అగ్రహారం అన్నది.
లైన్లో
లేరు కదా సార్.
ఊరికన్నా బాబు నా సెల్ తీసుకొని చెక్ చేసుకోవాలి.
ఫోన్ చేస్తే ఫోన్
చూసుకున్నా.
చాలా బాగున్నావు, లవ్ చేయ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
కాదన్న బాబు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
అన్న ఏంటన్నా బాబు ఊరికన్నా? అన్న ఏంటన్నా? అన్న మా నాన్న ఎప్పుడో కొన్నానని సార్, చంపేస్తాను అన్న, ఎందుకన్నా?
మీ నాన్న కాదు కాదు కాదు.
అన్న, ఎందుకన్నా?
మీ నాన్న తీసుకురా ఒకసారి, మీ నాన్న తీసుకురా. పాస్ అయితే పాస్ ఇచ్చుకోరా.
అగ్రహారం అన్న, ఎవరన్నా ఎవరు ఏం చెప్తున్నా ఏం తెలియదన్నా.
మొత్తం మీరే చేశారు.
నేను చెప్పినా నాకు ఎందుకు?
ఎందుకు టెన్షన్?
ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మన కెమెరాకి హాయ్ చెప్పు ఒకసారి.
A few moments later.
Subscribe చేయండి friends.
A few moments later.
Hey, I've seen this one. I've seen this one. This is a classic.
వచ్చాడమ్మా ఉచిత శేఖరుడు.
తెలుసు బ్రో, కానీ నేను మాట్లాడలేదు ఎవరితోనూ. మాట్లాడలేదు బ్రో.
ఏం చేద్దాం అంటే?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఎవరన్నారు బ్రో? నేను అలా
చెల్లి
బ్రో, వాళ్ళందరూ ఎక్కేస్తున్నారు బ్రో.
ఏదో తేడాగా ఉందేంటి?
బ్రో నేనైతే ఏం చేయలేదు
ఫోన్ మాడతావా?
బ్రో, నాకు తెలియదు బ్రో.
రేపు పండు ముచ్చులోకి అలాగైపోయింట్రా.
నాకు తెలియదు బ్రో అసలు. కొట్టు బ్రో, చేయట్లేదు అసలు, నేనేం చేయట్లేదు.
ఇదో ఫోన్ అయితే
ఫోన్ నా దగ్గర ఏమున్నది బ్రో?
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా, మీరంతా కలిసి మా బాసును మోసం చేస్తారు.
ఇంతమంది చెప్తున్నావు, నువ్వు కాదంటున్నావు, ఎలాగేది? చేస్తున్నావు మాట చెప్పి.
కొట్టు బ్రో, నేనైతే ఏం చేయట్లేదు.
పెళ్లి చేసుకుంది.
బ్రో.
నాకు ఏడుపు వస్తుంది.
టైం పాస్ కా అంటే వదిలేదమానా?
ఒక నిన్ను ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నాను.
తెలీదు బ్రో నాకు.
మరి ఇందాకే తెలుసన్నా.
అంటే పేపర్లు ఎత్తారని నాకు తెలుసు అంతే. ఇదిగో నాకు కూడా చెప్పింది పేరు.
మొత్తం మీరే చేశారు.
బ్రో మా కాలేజ్ బ్రో అని ఎత్తున్నాడు ఇప్పుడు.
కార్తీక్ బ్రో నాకు తెలుసు.
నిజమా కాదు మాట చెప్పిన?
కాదు బ్రో.
నేను చెప్తున్నాను నిజం.
ఆ పిల్లమే పెళ్లి చేసుకుంటాను అంటుంది.
నాకు తెలియదు బ్రో.
ఎవరు వద్దంటున్నారా తమ్ముడు?
రెండు మాట కూడా నమ్మకూడదు ఇప్పుడు.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.